విజన్ ట్వంటీ ఫిఫ్టీ అంశంపై రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి, మేనిఫెస్టో కమిటీ మెంబర్ డాక్టర్ రియాజ్ తో వరంగల్ స్టార్ నైన్ న్యూస్ ఛానల్ కరస్పాండెంట్ ముఖాముఖి.
ఇది కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి డాక్టర్ రియాజ్ గారు వరంగల్ వచ్చిన సందర్భంగా వారి నివాస గృహంలో సార్ని విజన్ రెండు వేల యాభై గురించి అడిగి తెలుసుకునే ప్రయత్న ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్. సార్, ఈ విజన్ రెండు వేల యాభై దాని గురించి అసలు ఏంటి, అసలు విజన్ రెండు వేల యాభై అంటే ఏంటి అసలు?
అంటే వాస్తవంగా ఆర్థిక అభివృద్ధి నమూనాలు వివిధ రూపాల్లో ఉంటాయి. ఒక దేశం తన సమకాలీన పరిస్థితులకు అనుగుణంగా, తమ భౌతిక అట్లాగే రాజకీయ పరిస్థితులకు అనుగుణంగా కొన్ని అభివృద్ధి నమూనాలని తయారు చేస్తుంది. This is nothing but a development model. రాబోయే ఇరవై ఐదేళ్లలో మనం ఇప్పుడు ఇరవై ఇరవై నాలుగో సంవత్సరంలో ఉన్నాం. ఇరవై యాభై అంటే ట్వంటీ ఫిఫ్టీ అంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ప్లాన్. రాబోయే ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల్లో తెలంగాణ రాష్ట్రం ఏదైతుందో ఇది భారతదేశంలో ఉత్తర భారతదేశానికి దక్షిణ భారతదేశానికి కూడలిగా ఉన్న ప్రాంతం. గోదావరికి కృష్ణా మధ్య ఉన్న ఒక దోబు. ఇక్కడ బొగ్గు నిల్వలు లాంటి నిల్వలు, అనేక ప్రకృతి సంపద ఉంది, మానవ వనరులు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఈ ప్రాంతానికి ఎటువంటి అభివృద్ధి అవసరం ఉన్న దాని మీద ఒక విజన్ చేసే ఒక ప్రణాళిక. కొన్ని ట్వంటీ ఫిఫ్టీగా పిలువబడే ఈ ప్రణాళిక మొత్తం రాష్ట్రాన్ని మూడు భౌగోళిక ప్రాంతాలుగా వర్గీకరిస్తుంది జనాభా ఆధారంగా. ఒకటి అర్బన్ పాపులేషన్, అంటే పూర్తిగా సిటీలో ఉండే పాపులేషన్, అంటే వీళ్ళకు కావాల్సిన అవసరాలు, వీళ్ళకి కావాల్సిన అవకాశాలు భిన్నంగా ఉంటాయి. సెమీ అర్బన్, సెమీ అర్బన్ అంటే పట్టణాల్లో ఉండే పాపులేషన్. అలాగే రూరల్ అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉండే పాపులేషన్. ఇక్కడ మనం ఆర్థికాభివృద్ధిలో గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఏ ప్రాంతంలో అయినా ఏ దేశంలో అయినా పట్టణ జనాభా నగర జనాభా పెరగడం అనేది అభివృద్ధికి సంకేతంగా మనం చూస్తాము. ఈరోజు తెలంగాణలో పూర్తిగా అర్బన్ బేస్డ్ అంటే పూర్తిగా సిటీ జనాభా ఉన్న నగరాలు రెండు కనిపిస్తాయి. ఒకటి దాదాపుగా కోటికి పైగా జనాభా నివసించే హైదరాబాద్ నగరం, దాదాపుగా పదిహేను లక్షల జనాభా నివసిస్తున్న వరంగల్ నగరం. ఈ రెండు నగరాలు కూడా అర్బన్ బేస్డ్ పాపులేషన్ ఏరియాగా చూడాలి. అలాగే మూడో స్థానంలో ఉన్న నిజామాబాద్ దాదాపుగా నాలుగు లక్షల పైచిలుకు పాపులేషన్, కరీంనగర్, వీటితో పాటుగా మనకి రామగుండం, కొంతమేరకు ఖమ్మం, ఇవన్నీ కూడా పూర్తిగా అర్బన్ బేస్డ్ పాపులేషన్ ఎక్కువగా తీసుకున్న పట్టణాలు, నగరాలు. ప్రధానంగా హైదరాబాద్ కీలకమైంది, కొంత వరంగల్ ఆక్రమిస్తుంది. అలాగే సెమీ అర్బన్ అంటే ఏంటంటే పట్టణ జనాభా ఉన్నది. ఈరోజు తెలంగాణలో లక్షకు పైగా జనాభాను కలిగిన ప్రాంతాలు మోర్ దాన్ ఫార్టీ ఉన్నాయి. బహుశా మిగతా ప్రాంతాల్లో, మిగతా రాష్ట్రాల్లో అని లేవు, పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో కూడా అని లేవు. ఇది సెమీ అర్బన్గా మనం చూసేది. అక్కడ కొంత గ్రామీణ వాతావరణం కనపడుతుంది, కొంత అర్బన్ వాతావరణం కనపడుతుంది. మూడోది పూర్తిగా గ్రామీణ ప్రాంతాల్లో ఉండే ప్రజలు. ఇక్కడ వీళ్ళ అవసరాలు భిన్నంగా ఉంటా ఉంటాయి. ఉదాహరణకు అర్బన్లో స్త్రీ పురుషులు ఇద్దరు పనిచేస్తారు. పరిశ్రమలు ఉండడం వల్ల వికసితమవుతుంది, జనాభా విస్తరణ జరుగుతుంది. కానీ అదే రకంగా మనకు అదే ప్రాంతంలో మనకి స్మాల్ లొకాలిటీస్ ఏవైతే ఉన్నాయో అక్కడ చిన్న చిన్న మనకు మురికాళ్ళ సమస్య కావచ్చు, లేదా చిన్న చిన్న సందులు గొంతులు ఉంటే వాటి ట్రాన్స్పోర్ట్ సమస్యలు కానీ ఏర్పడతా ఉంటాయి. వాటి విజన్ వేరే ఉంటుంది. అక్కడ ఉపాధి అవకాశాలు ప్రధానంగా స్కిల్ లేబర్కి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సెమీ అర్బన్లో దూరంగా వాళ్ళకి పొలాలు ఉంటా ఉంటాయి, ఊళ్ళల్లో పనిచేస్తూ ఉంటారు, చిన్న చిన్న టౌన్లు ఉంటా ఉంటాయి. అక్కడ మిడిల్ రేంజ్ పరిశ్రమలకు అవకాశం ఉంటుంది. గ్రామీణ ప్రాంతంలో వ్యవసాయ అభివృద్ధికి మనం అవకాశాలు ఇవ్వాలి. ఇట్లా అభివృద్ధి ప్రమాణాలు భిన్నంగా ఉంటాయి కాబట్టి ఎవరికి కావాల్సిన అభివృద్ధి ప్రమాణాలు వాళ్ళకి ఇవ్వడం, దానికి సంబంధించిన పరిశ్రమలు, దానికి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ సమకూర్చడం అనేది మన ముందున్న కర్తవ్యంగా ఉండాలి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వము రాబోయే కాలంలో ప్రజల అవసరాలు, ప్రాంతాల అవసరాలకు అనుగుణంగా అభివృద్ధి ప్రణాళికలు నిర్వహించే క్రమంలోనే విజన్ ట్వంటీ ఫిఫ్టీ పెట్టారు. ఎందుకంటే రీసెంట్గా దావోస్ పర్యటనకి ముఖ్యమంత్రి గారు పోయినారు, అట్లాగే శ్రీధర్ బాబు గారు గారు పోయినారు, లండన్ పోయినారు. పోయినప్పుడు అక్కడ అభివృద్ధి నమూనాలు చూశారు వీళ్ళు. అలాగే ఈరోజు ప్రపంచంలో ఎకానమీ బాగా గ్రోత్ అవుతూ పోతుంది, అవకాశాలు పెరిగినాయి. హైదరాబాదు భారతదేశంలో మిగతా నగరాలతో పోలిస్తే తన విస్తరణ ఎక్కువ ఉంది. కాబట్టి ఈ అభివృద్ధి నమూనాలను కొత్త కోణంలో కనుక మనం తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే సహజంగా రాబోయే తరాలని, రాబోయే జనరేషన్స్ని మనం అడ్రస్ చేసుకునే అవకాశం ఏర్పడుతుంది.
సార్, మరి ఈ విజన్ రెండు వేల యాభై మన వరంగల్ నగరానికి ఏ ఏ విధంగా లబ్ధి చేర చేకూరుంది?
అంటే మంచి ప్రశ్న అడిగారు. యాక్చువల్గా ఈరోజు నాకు తెలిసి ఒక చరిత్ర విద్యార్థిగా, ఒక సామాజిక శాస్త్రాల అధ్యాపకుడిగా మొత్తం తెలంగాణలో ఎగ్జిస్టెన్స్లో ఉండే నగరాల్లో, అంటే ఉనికిలో ఉండే నగరాల్లో వరంగల్ is ancient, అంటే వరంగలే ప్రాచీనమైంది. దాదాపుగా భీమారస శాసనము తొమ్మిదవ శతాబ్దంలో కనబడతా ఉంటుంది. అప్పటి నుంచి నగరం ఉన్నది. హైదరాబాద్ ఫిఫ్టీన్ నైన్టీలో ఏర్పడితే హైదరాబాద్ నగరానికి దాదాపుగా ఏడు వందల ఎనిమిది వందల సంవత్సరాల క్రితమే ఈ వరంగల్ ఏర్పడింది. నిజానికి తెలంగాణ ప్రాంతాన్ని మొత్తం కూడా ఏకం చేసింది కాకతీయ సామ్రాజ్యమే. కాబట్టి ఇది ప్రాచీనమైన నగరం. అందుకోసం అంతకుముందు మనకు స్మార్ట్ సిటీలో కానీ అమృత్ నగరాల్లో కానీ దీన్ని చేర్చడం జరిగింది. అయితే హైదరాబాద్ వరంగల్ నమూనా భిన్నంగా ఉంటా ఉంటుంది. ఎందుకంటే వరంగల్ చుట్టూ నల్లరేగడి భూములు ఉన్నాయి కాబట్టి ఇక్కడ పత్తి బాగా పండుతుంటుంది. ఇక్కడ మనకు జన్నింగ్కి సంబంధించిన, కాటన్కు సంబంధించిన, క్లాత్ ఇండస్ట్రీకి సంబంధించిన పరిశ్రమలు ఏం పెట్టినా కూడా ఇక్కడ ఉపాధి దొరికే అవకాశం ఉంటుంది. నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే ఉత్తర దక్షిణ భారతదేశాలకి ఇది కూడలిగా ఉన్నది. ప్రధానంగా కాజీపేట జంక్షన్ నుంచే విజయవాడ రైల్వే లైన్ మద్రాసుకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక్కడ రైల్వేను మనం బాగా ఫోకస్ చేసినప్పుడు ఏమైందంటే రైల్వేకి సంబంధించిన ఉపాధి రంగాలు బాగా పెరిగే అవకాశం ఉంటుంది. ఇక్కడ విమానాశ్రయాన్ని పెంచినప్పుడు ఏమైందంటే హైదరాబాద్ రద్దీ తగ్గుతుంది. వరంగల్ కేంద్రంగా ఉత్తర తెలంగాణ అంటే ఆదిలాబాద్ కానీ, కరీంనగర్ కానీ, ఖమ్మం కానీ, వరంగల్ కానీ ఈ విమానాశ్రయాన్ని ఉపయోగించుకొని జాతీయంగా అంతర్జాతీయంగా తమ ట్రావెల్స్, తమ ప్రయాణాలను పెంచుకునే అవకాశం ఉంటుంది. కానీ వరంగల్ నగరానికి సంబంధించిన వినియోగం కూడా అద్భుతంగా ఉంది. భూపాలపల్లిలో మనకు బ్రహ్మాండమైన బొగ్గు ఉంది. ఎలక్ట్రిసిటీ జనరేషన్ కూడా కాకతీయ థర్మల్ పవర్ స్టేషన్ నుంచి బయటకు వస్తున్నది. ములుగు అద్భుతమైన పర్యాటక కేంద్రం. కాబట్టి వీటన్నిటిని బేస్ చేసుకొని పాత జిల్లా కేంద్రంగా ఉన్న వరంగల్ కనుక మనం ఒక విజన్ నిర్మించగలిగితే, రూపొందించగలిగితే వరంగల్ అభివృద్ధికి మనం చాలా చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి నాకు తెలిసి ఇప్పుడున్న అర్బన్, సెమీ అర్బన్, అట్లాగే రూరల్ కేటగిరీలో వరంగల్ అర్బన్ కిందికి వస్తుంది. కానీ వరంగల్లో అర్బన్ పాపులేషన్ అయితే అర్బన్గా ఉంది, కానీ ఇక్కడ ఉపాధి అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. ఒకప్పుడు మనకి ఆజాం మీద అద్భుతమైన ఉద్యోగ అవకాశాలు ఇచ్చేది, ఇప్పుడు అది మూతపడిపోయింది. దాని ప్లేస్లో అట్లాంటిది ఇంకేదైనా తీసుకొచ్చే అవకాశం ఉంది. ఇంతకుముందు చెప్పిన బొగ్గు ఉంది, ఇక్కడ ఎర్ర నేల ఉన్నది, అటవీ సంపద ఉంది. అలాగే రీసెంట్గా మంగపేటలో బంగారంకి సంబంధించిన కొన్ని అన్వేషణలో కొన్ని ఇష్యూస్ కూడా మనకు అదే దొరుకుతాయన్న విషయాన్ని మనం గుర్తించగలిగాం మనం. అట్లాగే ఇక్కడ పండే పంటలు ఏవైతే ఉన్నాయో మెట్ట పంటలకు అనుకూలంగా ఉన్నది. కాబట్టి ఈ నగరం చాలా ప్రాచీనమైన నగరం కాబట్టి ఈ నగరం అభివృద్ధికి ఒక సపో సపోజ్ ఒక సమీకృతమైన ప్లాన్ చేసుకోవాలి. అట్లాగే ఈ నగర అభివృద్ధి దీని చుట్టూ ఉండే చిన్న చిన్న టౌన్స్ అంటే నర్సంపేట కానీ, మహబూబాద్ కానీ, ములుగు కానీ, పర్కాల కానీ, భూపాలపల్లి కానీ, అంటే అవన్నీ ఇప్పుడు జిల్లా హెడ్ క్వార్టర్గా. అట్లాగే గ్రామీణ అభివృద్ధికి సంబంధించిన పంటలని మనం అర్థం చేసుకొని ఒక సపరేట్ అది చేసుకోవాలి. ఎందుకంటే వరంగల్ జిల్లా అంటే చెరువులు ఉంటాయి మనకు, వాగులు, వంకలు, గ్రానైట్ గుట్టలు, చెరువులు, చిలకలు, ఇవన్నీతో కూడుకున్న జిల్లా కాబట్టి దీని అభివృద్ధి మీద కూడా విజన్ చేయాలి. ఇక్కడ ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఇప్పుడు ఎన్నుకోబడ్డ వాళ్ళు కూడా చాలా డైనమిక్గా ఉన్నారు. ఇద్దరు మంత్రులు పాత వరంగల్ జిల్లా కేటాయించబడ్డారు. దాదాపుగా మెజార్టీ సీట్లు కాంగ్రెస్ పార్టీ గెలిచింది. కాబట్టి ఇప్పుడున్న వాళ్ళందరూ కూడా అభివృద్ధి కోసం తహతహలాడే వాళ్ళే, వాళ్ళ మధ్య పోటీ కూడా అభివృద్ధి కోసమే ఉన్నది. కాబట్టి ఒకసారి ముఖ్యమంత్రి గారితో కనుక ప్రజాప్రతినిధులందరూ కూర్చొని వరంగల్ జిల్లా అభివృద్ధి నమూనా మీద చర్చిస్తే బాగుంటుందని రాష్ట్ర అధికార ప్రతినిధిగా నేను భావిస్తున్నాను. నేను రాష్ట్ర అధికార ప్రతినిధి అయినా నా రూట్స్ నేను చదువుకున్నది, నేను ఉద్యోగం చేసింది అంతా కూడా వరంగల్ జిల్లాలోనే కాబట్టి ఈ జిల్లా మీద సహజంగా ఇక్కడ మట్టి వాసన పరిమళాలు చూసిన వాడిగా, సన్ ఆఫ్ the సాయిల్గా ఈ ప్రాంతం మీద నాకు ప్రేమ అవిభాజ్యంగానే ఉంటుంది. కాబట్టి రాష్ట్రాన్ని మొత్తం ప్రాతినిధ్యం అధికార ప్రతినిధిగా కాంగ్రెస్ పార్టీకి వహించినా కూడా వరంగల్ జిల్లా అభివృద్ధి మీద ఒక స్కాలర్గా, ఒక గోల్డ్ మెడలిస్ట్గా ఖచ్చితంగా ఒక విజన్తో కూడుకున్న దృక్పథాన్ని తీసుకోవాలి. కాబట్టి ట్వంటీ ఫిఫ్టీ అనేది ఒక మంచి ప్లాన్. ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో ఏం చేయాలనే ఒక అద్భుతమైన ప్లాన్. ఈరోజు వేం నరేందర్ రెడ్డి గారు కూడా గవర్నమెంట్ అడ్వైజర్గా ఉన్నారు. ఆయన కూడా పాత వరంగల్ జిల్లా సంబంధించిన వాళ్ళు. మా సీతక్క కానీ, మా సురేఖ అమ్మ కానీ వాళ్ళందరూ కూడా బేసికల్గా మంత్రులుగా ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ రాజేంద్ర అన్న, అలాగే మిగతా ఎమ్మెల్యేలు నాగరాజు గారు కానీ, రేవూరి ప్రకాష్ రెడ్డి గారు కానీ, అట్లాగే మిగతా ఎమ్మెల్యేలు అందరూ ఎవరైతే ఉన్నారో పాత మహబూబాబాద్ జిల్లాలో మురళీ నాయక్ గారు, రామచంద్ర నాయక్ గారు, అట్లాగే ఇప్పుడు యశస్విని రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా అభివృద్ధి పట్ల ఒక నమూనాను అట్లా గండ్ర సత్యనారాయణ ప్రత్యేకంగా భూపాలపల్లి జిల్లాకు ప్రాతినిధ్యం వహిస్తూ ఆ వీళ్ళందరూ కూడా ఒక అభివృద్ధి నమూనా మీద చర్చిస్తే వీళ్ళందరూ కూడా యంగ్ పనిచేయాలి, సేవ చేయాలన్న దృక్పథం ఉన్నవాళ్ళు కాబట్టి ఈ ట్వంటీ ఫిఫ్టీలో వరంగల్ అభివృద్ధి కూడా ఒక భాగంగా ఉండి ఈ ప్రజలకు డెఫినెట్గా సర్వీస్ చేసే రీతిలోనే ఆ ప్రణాళిక రచన జరగాలని, ప్రణాళిక రచన చేయబడ్డప్పుడు ఆచరణ సులభం అవుతుంది, ఆచరణ జరిగినప్పుడు ప్రజలకు మేలు మేలు జరుగుతుంది. ఆ దిశగా పార్టీ ప్రజాప్రతినిధులు ఆలోచించాలని నేను ఆశిస్తున్నాను.
సార్ ధన్యవాదాలు సార్. ఆ విజన్ రెండు వేల యాభై గురించి చాలా చక్కగా వివరించారు. మనకు వరంగల్కు ఏ విధంగా లబ్ధి చేకూరిందో మీకు వివరించినందుకు మరోసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.